తెలంగాణలో రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చి రెండేళ్లు గడిచిపోయింది. ఇప్పుడు మూడో ఏళ్ళలో అడుగు పెడుతున్నాం. మరి రెండేళ్ల పరిపాలనలో మీకు జ- గమనించిన మార్పులు ఏంటి, చేర్పులు ఏంటి?
ఇక మార్పులు అంటే ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఫ్రీ చేసేసిండు. ఇక టాక్సీ ఆటో వాళ్ళకి లాస్ అయిపోయింది, అదొకటి. మళ్ళీ డబుల్ బెడ్రూమ్ అవి ఇస్తాన్నాడు, ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇంకా కొద్ది కొద్దిగా డెవలప్ చేస్తా అని మాటలు ఉన్నాయి కానీ కొన్ని సగం పనులు అవుతుంది, అంటే సగం పనులు లేవు.
అంటే గతంలో కేసీఆర్ గవర్నమెంట్ పదేళ్ల పరిపాలనలో ఎన్ని డబుల్ బెడ్రూమ్ల వరకు సౌకర్యమైనవి అంటారు?
నాకు తెలిసి అయితే ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇచ్చిండు డబుల్ బెడ్రూమ్లో అయితే. మంచిగా ఉండే అతనిది అయితే కేసీఆర్ది.
మొన్నటికి మొన్న చూసుకుంటే రెండేళ్లలో కనిపించని కేసీఆర్ సడన్ గా వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఆ, అసెంబ్లీకి వస్తా అని చెప్పి వచ్చి అలా వెళ్ళిపోయాడు కదా. మరి ఏమైనా మాట్లాడే అభిప్రాయాలు ఏమైనా చెప్పే బయటికి చెప్పే అవకాశం ఉందంటారా?
ఏమో తెలియదు ఇక, సస్పెన్స్ ఉంది కదా, సరిగా తెలియదు కదా ఎవరికి ఏందో ఏం మాట్లాడిందో.
మరి ఇప్పుడున్న అసెంబ్లీలకైనా హాజరు అవుతారంటారా?
హాజరైతారు అనిపిస్తుంది, ఎందుకంటే వచ్చింది కదా బయటికి, చాలా రోజుల తర్వాత బయటకు వచ్చింది కాబట్టి ఐడియా ఉంది, ఏదో చేద్దామని చెప్పేసి చూస్తున్నాడు. మేబీ ఛాన్సెస్ ఉండొచ్చు. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు కూడా వస్తున్నాయి కదా, మొన్న కూడా పంచాయతీ దాంట్లో కూడా కొద్ది కొద్దిగా డిస్ట్రిక్ట్లలో కూడా కొంచెం వచ్చింది. ఇక హోప్ ఉన్నట్టుంది వస్తుంది అని చెప్పేసి పబ్లిక్.
అంటే ముఖ్యంగా చూసుకుంటే ఓన్లీ మనకి వినిపించేది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల గురించి మాత్రమే బయటికి తీసుకొస్తున్నారు. మరి ఆరు గ్యారంటీల గురించి కూడా తీసుకొచ్చే అవకాశం ఉందంటారా బయటికి?
ఏమో చెప్పలేమమ్మా.